అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. మొత్తం తిథులు పదిహేను. ఎనిమిదవ తిథి అష్టమి. దానికి రెండు వైపులా ఇటు ఏడు తిథులు అటు ఏడు తిథులు ఉండును. అందువలన రెండు పక్షములలోనూ అనగా శుక్లపక్షములోను కృష్ణపక్షములోను సగం చంద్రుడు అష్టమి తిథి నాడు ప్రకాశించును. ఆ అర్ధచంద్రుని వలె ప్రకాశించు నుదురు కలది అమ్మ. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ముఖమునెడి చంద్రునిలో గల కలంకము వలెనున్న కస్తూరి నామముతో ఒప్పునది. మృగనాభి అంటే కస్తూరి. మృగము నాభి నుండి స్రవించునది కస్తూరి. ఇది పరిమళ ద్రవ్యము. కస్తూరి నల్లగా ఉంటుంది. కస్తూరి ఇటు చూడు కాంతి నల్లగా నుండు పరిమళించు దాని పరిమళంబు అని వేమన పద్యము. అమ్మ కస్తూరి నామాన్ని ధరించింది. అందువలన ఆమె ముఖము కందుతో కూడిన చందమామలా ఉంది.